narasimhashathakam. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు, లోపలనంతట రోయ రోత, నరముల శల్యముల్ నవరంధ్రములు రక్తమాంసముల్ కండలు మైలతిత్తి, బలువైన ఎండ వానలకు ఓర్వదు ఎంతైనన్, తాళలేదు ఆకలి దాహములకున్, సకల రోగములకు సంస్థానమయ్యుండును, నిలువదు అస్థిరమైన నీటి బుగ్గ, బొందిలో నుండి ప్రాణములు పోయినంతన్ కాటికేగాని కొరగాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, ఈ శరీరం పచ్చి తోలుతో నిర్మించిన సంచి, సారము లేనిది. లోపల అంతా వెదికి చూస్తే అసహ్యంగా ఉంటుంది. నరాలు, ఎముకలు, తొమ్మిది రంధ్రాలు అనగా కనులు, చెవులు, ముక్కు, నోరు, గుదము, గుహ్యము, ఇంకా రక్తమాంసము, కండలు ఉండెడి మురికి సంచి వంటిది ఇది ఈ శరీరము. ఈ శరీరము అధికమైన ఎండ వానకు ఓర్వలేదు, ఆకలి దప్పులకు తాళలేదు, తట్టుకొనలేదు. రోగాలన్నిటికీ ఇది ఉనికిగా ఉంటుంది, నిలువలేదు. ఈ శరీరం నిలుకడలేని నీటి బుగ్గ వంటిది. ఈ దేహంలో ప్రాణాలు పోయినంతనే ఈ దేహం శ్మశానానికే గాని గవ్వకైనా పనికిరాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.